హిమకుంద మృణాలాభం దైత్యానం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు జూన్ 1వ తేదీ నుండి 28వ తేదీ దాకా సుమారుగా ఈ జూన్ మాసం ఒక 30 రోజులు శుక్రగ్రహం యొక్క మార్పు అనేది జరుగుతూ ఉంది. ఈ శుక్రగ్రహము మరి మీనరాశి నుండి మేషరాశిలోకి మారుతున్నటువంటి ఈ యొక్క 30 రోజులు శుక్రగ్రహం యొక్క లక్షణాలు ఏ విధంగా ఉన్నాయి, ఒక్కొక్క రాశికి శుక్రగ్రహం యొక్క అనుకూలత అననుకూలత ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. గ్రహాలలో శుక్రగ్రహం చాలా మంచి గ్రహంగా చెప్తూ ఉంటారు. ఎందుకంటే భార్యాభర్తల యొక్క దాంపత్య జీవనం కావచ్చు, యువతి యువకుల యొక్క ప్రేమ కలాపాలు కావచ్చు, అదేవిధంగా ఈ విషయాలన్నీ తెలిపేది శుక్రగ్రహం కాబట్టి మరి ఈ శుక్రగ్రహం యొక్క విషయాలను కొన్ని మనం తెలుసుకుంటూ ఉంటే, ముఖ్యంగా శుక్రగ్రహం యొక్క తత్వం ఏదైతే ఉందో జలతత్వంగా చెప్పబడుతూ ఉంది. తర్వాత ఈ శుక్రగ్రహము ముఖ్యంగా కొంతవరకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో, లక్ష్మీదేవి యొక్క ఆరాధనతో శుక్రగ్రహం అనుకూలిస్తుందని చెప్పి చెప్తూ ఉంటారు. తర్వాత ముఖ్యంగా శుక్రగ్రహం లక్ష్మీదేవి యొక్క ఆరాధన చేయడానికి శుక్రవారం రోజు, అదేవిధంగా దీపావళి లక్ష్మీ పూజ అయితే చేస్తూ ఉంటామో అది కూడా కొంతవరకు శుక్రగ్రహం యొక్క అనుకూల్యతకు చెప్పబడుతూ ఉంటుంది. తర్వాత ఈ శుక్రగ్రహానికి ముఖ్యంగా గ్రహం యొక్క వయస్సు 7 సంవత్సరాల దాకా ఉంటూ ఉంటుంది. తర్వాత ఈ శుక్రగ్రహానికి అధిదేవత ఇంద్రాణి శచీదేవిగా చెప్పబడుతూ ఉంటుంది. శుక్రగ్రహము అనుకూలంగా లేనప్పుడు బొబ్బర్లు, పెరుగు, వెండి ప్రతిమలు, నెయ్యి, తర్వాత పండ్లు ఇటువంటివి దానం చేయాలని చెప్పేసి, తర్వాత ముఖ్యంగా శుక్రగ్రహము స్వక్షేత్రమైనటువంటి వృషభ తులారాశులకు మంచి ఫలితాలను ఇస్తూ ఉందని చెప్పేసి, తర్వాత ముఖ్యంగా ఈ శుక్రగ్రహము భావకారత్వం ఎవరికంటే భార్య గురించి తెలుపుతూ ఉంటుంది. తర్వాత శనివర్గ గ్రహాలైనటువంటి శుక్ర, శని, బుధ, రాహువులు మిత్రులుగా ఉంటూ ఉంటారు. గురువర్గ గ్రహాలైనటువంటి గురు, కుజ, రవి, చంద్ర, కేతువులు శత్రువులుగా శుక్రగ్రహానికి ఉంటూ ఉంటారు. తర్వాత ముఖ్యంగా ఈ శుక్రగ్రహము ఏ విధమైనటువంటి మరి మనకు శుక్రగ్రహము సరిగ్గా ఉన్నప్పుడు దాంపత్య సుఖజీవనం పొందడం కానివచ్చు, లేకుంటే యువతీ యువకులు కలిసి ఉండడం కావచ్చు, ఇటువంటి అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి శుక్రగ్రహం యొక్క అనుకూల్యత మరి ఈ యొక్క జూన్ మాసంలో 30 రోజులు వివిధ రాశులకు ఏ విధంగా ఉందో చూద్దాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం. విశ్వావసునామ సంవత్సరంలో జూన్ మాసంలో మీనరాశి నుండి మేష రాశిలోకి మారుతున్నటువంటి శుక్రగ్రహం యొక్క అనుకూల్యత 11వ రాశి అయినటువంటి కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో చూద్దాం. మూడవ స్థానంలో శుక్రుని యొక్క గమనం, సంచారం అనేది జరుగుతూ ఉన్నప్పుడు కొంతవరకు కుంభరాశి జాతకులకు మధ్య రకమైనటువంటి ఫలితాలు కనబడుతూ ఉన్నాయి. వీరికి మరి వ్యాపారాలు కొత్తవి పెట్టకుండా ఉన్న దాంట్లో ఉండడం సుఖంగా ఉంటుంది. కొత్త వ్యాపారాలు పెడితే నష్టపోయే అవకాశం కనబడుతూ ఉంది. తర్వాత అదే రకంగా మరొక విషయం ఏమిటంటే వీరికి కొన్ని పనుల ద్వారా హాని జరిగే అవకాశం, ఉద్యోగ భంగం జరిగే అవకాశం కూడా కనబడుతూ ఉంది. స్త్రీ పురుషుల మధ్య చిన్న చిన్న వాటికి అలజడి వాతావరణం కనబడుతూ ఉంటుంది. తర్వాత కుంభరాశిలో ఉన్నటువంటి జాతకులకు ముఖ్యంగా వీరికి కొన్ని సూచనలు ఏమిటంటే వీరు లేత నీల రంగుతో ఉన్నటువంటి కర్చీఫ్ను దగ్గర పెట్టుకోవడం, శుక్రగ్రహానికి 20,000 జపాన్ని చేయించుకోవడం, బొబ్బర్లు దానం చేయడం వీరికి మరి ఒక ఉపాయంగా చెప్పడానికి అవకాశం ఉంది. వీలైనంత వరకు వీరు మరి లక్ష్మీదేవి యొక్క ఆరాధనను కూడా ఆరాధన చేయడం అనేది వీరికి ముఖ్య సూచనగా చెప్పడం జరుగుతుంది. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.
చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతాన్ని తెలియజేస్తూ, విశ్వావసునామ సంవత్సరంలో జూన్ మాసంలో జూన్ 1వ తేదీ నుండి సుమారుగా 30 రోజులు శుక్రగ్రహం యొక్క సంచారం మీనరాశి నుండి మేషరాశిలోకి శుక్రగ్రహ సంచారం జరుగుతూ ఉంది. మరి ఈ శుక్రగ్రహం యొక్క సంచారం 30 రోజులు మీనరాశి జాతకులకు ఏ విధంగా ఉండబోతుందో చూద్దాం. మీనరాశి జాతకులకు ద్వితీయ స్థానంలో అంటే రెండవ స్థానంలో శుక్రగ్రహం ఉన్నది కాబట్టి వీరికి కీర్తి ప్రతిష్టలు పెరుగుతూ ఉంటాయి, వస్తు లాభాలు పెరుగుతూ ఉంటాయి, స్త్రీల వలన సంతోషాలు లభించే అవకాశాలు కనబడుతూ ఉంటాయి. మీనరాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకు ప్రజా సంబంధమైనటువంటి కార్యక్రమాలు పెరుగుతూ ఉంటాయి, సభా గౌరవం లభిస్తూ ఉంటుంది. వీరికి ఉన్నటువంటి వాక్ చాతుర్యంతో ప్రజల మధ్య మెప్పుదల పొందుతూ ఉంటారు. మీనరాశిలో ఉన్నటువంటి యువతి యువకులకు ఈ యొక్క శుక్రగ్రహ సంచారంతో వివాహ సంబంధాలు ఏర్పడే అవకాశం కనబడుతూ ఉంది. కాబట్టి మీనరాశిలో ఉన్నటువంటి జాతకులంతా కూడా ఇంకా శుక్రగ్రహం అనుకూలంగా ఉండడానికి వీరు మరి మహాదేవ్యే చ విద్మహే విష్ణు పత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని రోజుకు 11 సార్లు జపిస్తే వీరికి ఇంకా అనుకూలమైనటువంటి వాతావరణం, కళారంగంలో ఉన్నటువంటి మీనరాశి జాతకులకు ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం, కవులకు గాయకులకు అందరికీ కూడా, మీడియా ప్రతినిధులకు అందరికీ కూడా మీనరాశిలో ఉన్నటువంటి వారికి మరి యొక్క జూన్ మాసం చాలా వైభవంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతాన్ని తెలియజేస్తూ, విశ్వావసునామ సంవత్సరంలో జూన్ మాసంలో జూన్ 1వ తేదీ నుండి సుమారుగా 30 రోజులు శుక్రగ్రహం యొక్క సంచారం మీనరాశి నుండి మేషరాశిలోకి శుక్రగ్రహ సంచారం జరుగుతూ ఉంది. మరి ఈ శుక్రగ్రహం యొక్క సంచారం 30 రోజులు మీనరాశి జాతకులకు ఏ విధంగా ఉండబోతుందో చూద్దాం. మీనరాశి జాతకులకు ద్వితీయ స్థానంలో అంటే రెండవ స్థానంలో శుక్రగ్రహం ఉన్నది కాబట్టి వీరికి కీర్తి ప్రతిష్టలు పెరుగుతూ ఉంటాయి, వస్తు లాభాలు పెరుగుతూ ఉంటాయి, స్త్రీల వలన సంతోషాలు లభించే అవకాశాలు కనబడుతూ ఉంటాయి. మీనరాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకు ప్రజా సంబంధమైనటువంటి కార్యక్రమాలు పెరుగుతూ ఉంటాయి. సభా గౌరవం లభిస్తూ ఉంటుంది. వీరికి ఉన్నటువంటి వాక్చాతుర్యంతో ప్రజల మధ్య మెప్పుదల పొందుతూ ఉంటారు. మీనరాశిలో ఉన్నటువంటి యువతి యువకులకు ఈ యొక్క శుక్రగ్రహ సంచారంతో వివాహ సంబంధాలు ఏర్పడే అవకాశం కనబడుతూ ఉంది. కాబట్టి మీనరాశిలో ఉన్నటువంటి జాతకులంతా కూడా ఇంకా శుక్రగ్రహం అనుకూలంగా ఉండడానికి వీరు మరి మహాదేవ్యే చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని రోజుకు 11 సార్లు జపిస్తే వీరికి ఇంకా అనుకూలమైనటువంటి వాతావరణం, కళారంగంలో ఉన్నటువంటి మీనరాశి జాతకులకు ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం, కవులకు, గాయకులకు అందరికీ కూడా, మీడియా ప్రతినిధులకు అందరికీ కూడా మీనరాశిలో ఉన్నటువంటి వారికి మరి యొక్క జూన్ మాసం చాలా వైభవంగా ఉంటుందని చెప్పుకోవచ్చు.